హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. తల్లికి వందనం పథకంలో ఇంకా చాలామంది కొన్ని కొన్ని డౌట్లు అయితే అడుగుతున్నారు. ఇంకా క్రెడిట్ కాలేదండి అని అంటున్నారు. ఇంట్లో ఇద్దరుంటే ఒకరికే పడిందని, అలాగే అంగన్వాడీ నుండి ఒకటో తరగతికి వెళ్తున్నారు ఇంకా పడలేదని, పదో తరగతి అయిపోయింది ఇంటర్కి వెళ్తున్నారు ఇంకా పడలేదని చాలామంది అడుగుతున్నారు. దయచేసి వాటన్నిటి కూడా నేను సమాధానం చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా సరే మీ లిస్టు చెక్ చేసుకోవాలన్నా, డబ్బులు పడ్డాయి లేవో తెలుసుకోవాలన్నా అనుకుంటే మాత్రం ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లింక్లో మీకు వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరిగింది. అందులో లింక్ పెట్టాను. దయచేసి అందులో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి డౌట్స్తో పాటుగా అన్ని విధాల వెబ్సైట్ లింకులు కూడా అందులో అవైలబుల్గా ఉంటాయి. అవి డైరెక్ట్ లింక్లే, సో అందులో జాయిన్ అవ్వచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వివరాలకైతే వచ్చేద్దాం. అయితే ఇప్పుడు మనకు ముఖ్యంగా అప్డేట్ ఏంటంటే, చాలామంది అడుగుతున్న ప్రశ్నల కంటే తల్లికి వందనం అందరికీ వస్తుంది లేదా కొందరికి అనే డౌట్ మీకు ఉండే ఉంటుంది. అంగన్వాడీ నుంచి కొత్తగా ఒకటో తరగతికి వెళ్ళే పిల్లలు మరియు పదవ తరగతి పూర్తయి కొత్తగా ఇంటర్లో చేరే పిల్లల పేర్లు ప్రస్తుత అర్హుల జాబితాలో కనబడవు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు తారీఖు వరకు వీరికి నమోదు ప్రక్రియ జరిగి ముప్పయో తేదీ నుండి వెలువడే తుది జాబితాలో వీళ్ళ పేర్లు చేరుస్తారు. వీళ్ళకి జూలై ఐదు తర్వాత అమౌంట్ జమ అవుతాయి. ఈ సంవత్సరం ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తయిన విద్యార్థులకు మాత్రం తల్లికి వందనం పథకం వర్తించదు. ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ విద్యా దీవెన పథకం కిందే వస్తారు కాబట్టి వారి ఖాతాలో పడవు. సో ఆల్మోస్ట్ డౌట్స్ క్లియర్ అయ్యారు అనుకుంటున్నాను. అంగన్వాడీ పిల్లలు ఒకటో తరగతి చదువుతున్నారు కదా, వాళ్ళందరూ కూడా మరోసారి సచివాలయంలో మీ పిల్లల పేర్లు నమోదు చేసుకోండి. అలాగే పదో తరగతి పూర్తయి ఇంటర్లో చేరే పిల్లలు వారి జాబితాలో పేర్లు ఉండవు కాబట్టి వారు కూడా ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు తారీఖు వరకు వీరి ప్రక్రియ నమోదు జరుగుతుంది. వెళ్ళి ఒకసారి నమోదు చేసుకోండి. జూలై ఐదున వీరి ఖాతాలో డబ్బులు వేయడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే మొత్తంగా ఈ పథకం సంబంధించి మరింత వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లింక్లో మీకు మీకు వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరిగింది. అందులో ఒకసారి జాయిన్ అయితే మరిన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి. సో ఇది ఇంపార్టెంట్ అప్డేటే, చాలామందికి ఉపయోగపడుతుంది. డౌట్స్ ఉండే ఉంటాయి. అలాగే ఎవరైనా సరే మీకు ఈ నెల అంటే సోమవారంలో పడకపోతే సచివాలయాలు గ్రీవెన్స్లో అర్జీలు పెట్టుకోవచ్చు. మీరు వెళ్ళేట్లయితే మీకు సొల్యూషన్ దొరుకుతుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. సో డబ్బులు పడలేదంటున్నారు, ఇంకా రిలీజ్ చేస్తున్నారు, అందరికీ పడుతూ ఉంటాయి, వెనక ముందు అవుతుంది అంతే. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.